ఓం శ్రీమాత్రే నమః. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మన at the rate Ankammathalli channel తరపున అందరూ బాగుండాలని, ankammathalli ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి చోట కులదేవతలని, గ్రామ దేవతలు, ఇలవేల్పులు ఉంటారని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ దేవతలకు సాంప్రదాయకంగా సంవత్సరానికి ఒకసారి, మూడు సంవత్సరాలకి గాని, ఐదు సంవత్సరాలకి గాని, ఏడు సంవత్సరాలకి గాని ఉత్సవాలు, కొలుపులు జరుగుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం ఇలా ఉత్సవాలు జరిపించుకుంటున్న శక్తి స్వరూపమే శ్రీ పామర్తి వారి ఇంటి ఇలవేల్పు రెడ్డిపాలెం గ్రామంలో కొలువై ఉంది. ఈ అమ్మవారి sambaralu స్టార్ట్ అయ్యి ఇది మూడో రోజు. యాక్చువల్ గా అయితే ఫైవ్ డేస్ sambaralu జరుగుతాయి. ఆల్రెడీ మొదటి రోజు అమ్మవారి కృష్ణా నది స్నానం నుంచి ఆడపడుచులతో, పామర్తి వారి కుటుంబ సభ్యులు సభ్యులతో ఆటపాటలతో ఊరేగింపు జాతర ఎంత మహోత్సవంగా జరిగింది అనేది, అలాగే రెండో రోజు పూల కపిరి ఉత్సవం ఎలా జరిగింది అనేది ఆల్రెడీ మన ఎట్ the rate Ankammathalli ఛానల్లో అప్లోడ్ చేశాము. చూడని వాళ్ళు ఎవరైనా ఉండుంటే వెళ్ళి చూసేయండి. అలాగే ఆ పర్సనల్ ప్రాబ్లమ్ తో కొంతమంది సంబరానికి అటెండ్ కాని వాళ్ళు ఉంటారు కదా, ప్లీజ్ వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇంకా ఏదైనా స్పెషల్ గా దేవుళ్ళ గురించి కానీ దేవాలయాల గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే డెఫినెట్ గా కామెంట్ చేయండి. సో ఈ రోజు మన వీడియోలో వచ్చేసేసరికి పామర్తి వారి ankammathalli సంబరం మూడో రోజు mathamailu కార్యక్రమం. నేను ఆల్రెడీ చెప్పాను కదా ఐదు రోజుల సంబరం ఉంటుందని. ఈ ఐదు రోజుల్లో మనము ఏ రోజు అటెండ్ అయినా అవ్వకపోయినా ఈ మూడో రోజు mathamailu కార్యక్రమానికి అటెండ్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ mathamailu కార్యక్రమం అనేది ఎలా జరుగుతుంది ఏంటి అనేది మన వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. మొదట ఏమంటే బియ్యం కొలపట్టుట అంటే ఆడపడుచులు వడ్లు దంచుతారు. తర్వాత చిన్న చిన్న బెల్లం ఉండ్రాలు చేస్తారండి. తర్వాత వచ్చేసి అలాగే పామర్తి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మన గుడి ప్రాంగణం చుట్టూ కూర్చుంటారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఊళ్ళ నుంచి వస్తారని చెప్తున్నా కదా, అంటే ఈ రోజు తప్పకుండా అవ్వాలని చెప్పి అందరికీ తెలుసు. చాలా ఊర్ల నుంచి కూడా వస్తారు. వీళ్ళంతా కూడా గుడి ప్రాంగణం చుట్టూ కూర్చుంటారు. అందరికీ ఏమంటే వేపాకులు చేతికి ఇస్తారండి. ఇలాంటి ఇంటి పేరిట ఎలివేల్పు ఎలివేల్పులకు మాతమ్మ అనే ఆమెని కంపల్సరీ తీసుకొస్తారు. అలాగే పంబలాయని పంబలాయన మాతమ్మ వీళ్ళిద్దరూ కంపల్సరీ. వడ్లు దంచుతారని చెప్పాను కదండి. ఆ వడ్లను ఆ మాతమ్మ చాటలో వేసుకుని గుడి ప్రాంగణంలో ఉన్న పామర్తి వారి కుటుంబ సభ్యుల మీద చెరుగుతుంది. తర్వాత ఉండ్రాళ్ళ ఉండ్రాళ్లను ప్రతి ఒక్కరి మీద వెదజల్లుతుంది. ఇంకా అసలైంది ఏమంటే ఆ మాతమ్మ కళ్ళు నోట్లో వేసుకుని అందరి మీద ఉమ్ముతుంది. అంటే ఉమ్మడం అను అనకూడదు, పాపము వెదజల్లుతుంది. ఇలా నోట్లో వేసుకుని వెదజల్లే ప్రాసెస్ అనేది నేను నా చిన్నప్పుడు చూసానండి, మేబీ టెన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడంతా కూడా అంటే కాలాన్ని బట్టి ఆచారాలు కూడా మారిపోతున్నాయి కదా. సో ఇప్పుడు వేపాకులతో కళ్ళును అందరి మీద చిమ్మరిస్తుంది. ఆ కళ్ళు చిమ్ముతు చిమ్మటం అంటే కొంతమంది అనుకుంటారు, అసలు అస్సలు అనుకోవద్దండి. కళ్ళు కళ్ళు మనకి గంగానమ్మ తల్లితో సమానము. అలాగే ఇదంతా అయిన తర్వాత మాత అందరికీ బొట్టు పెడుతుంది. ఎవ- ఎవరికి తోచిన దక్షిణ వాళ్ళు ఇస్తారు. ఇంకా ఇక్కడ ఇక్కడ గుడి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఊరి చివర మైలు పుట్ట అని ఉంటుందండి, అక్కడికి వెళ్తారు. ఇంకా మైలు పుట్ట దగ్గరికి వెళ్ళి ప్రేగు చుట్టే కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి. చాలా మంది ప్రేగు చుట్టడం ఏంటి ఇలా చాలా డౌట్స్ ఉండి ఉండొచ్చు. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. పొట్టేలు ఉంటుంది కదా, దాన్ని దాని నుంచి ప్రేగులను తీసి ఈ పామర్తి వారి కుటుంబ సభ్యులందరినీ, అంటే పొరుగు పొరుగు ఊర్ల నుంచి కూడా వస్తారు కదా, వాళ్ళందరినీ కూడా ఒక ఖాళీ స్థలంలో ఉంచి వాళ్ళ వాళ్ళందరి చుట్టూ ఈ ప్రేగులని చుడతారండి. అలా లోపల ఉన్న వాళ్ళని పెళ్ళైపోయిన ఆడపడుచులు, అంటే పామర్తి వాళ్ళ ఆడపడుచులు పెళ్ళయి ఇంటి పేరు మారిపోయి వెళ్తారు కదా, వాళ్ళు ఆడపడుచులు, బావలు, బామ్మర్తులు వీళ్ళంతా కూడా మాత మరియు పంబలాయంతో మేము ఇలా ఇస్తాము అంటే వాళ్ళతో మా కుటుంబ సభ్యులను విడిపించమని చెప్పి వాళ్ళు వేడుకుంటారనమాట. వాళ్ళు యాక్సెప్ట్ చేయరు యాక్చువల్లీ. సో వీళ్ళు ఏం చెప్తారు, మేము మేము ఇంత మనీ కూడా ఇస్తాము, మా కుటుంబ సభ్యులను వదిలేయండి, పేగు కట్ చేయమని చెప్పి అడుగుతారు. అంటే ఎంతో కొంత మనీ తీసుకున్న తర్వాత ఆ పేగు అనేది కట్ చేసి విడిపించుకుంటారనమాట. సో ఎప్పుడైతే ఒప్పందం అయ్యి అయిన తర్వాత ఆ ప్రేగును కట్ చేస్తారో అందరూ దగ్గరలో ఉన్న కొలంలో గాని చెరువులో గాని వెళ్ళి మూడు సార్లు తలార తలార మునిగి స్నానం, వాళ్ళ మైలు మొత్తం వాళ్ళ మైలు మొత్తం పోయినట్లే. ఆ తర్వాత అమ్మవారికి కూడా ఏట స్నానానికి తీసుకుని వెళ్ళి వెళ్ళొచ్చి పూజ కార్యక్రమాలు చేసి తర్వాత అమ్మవారిని మేళతాళాలతో బంగారు పుట్టలో పెడతారు. ఆ తర్వాత అమ్మవారికి రా రాత్రికి అమ్మవారి కళ్యాణం ఉంటుంది, మా కళ్యాణం చేస్తారు. సో అది ఎలా ఉంటుందో నేను చెప్పే కంటే మీరే చూసేయండి.
ఏ బాధపడుతుంది నువ్వే నవ్వుతున్న బాగా ముసలోడు చేసుకొని బ్రహ్మాండం చేసుకుని నాకు లేదు తల్లు. ఇవాళ ఏం చేస్తావయ్యా? కన్న బిడ్డలు కట్టా రాతలు కట్టన్నావా?
అవునండి.
గేటు పక్కన ఇల్లు మంచి లైను.
కూర్చుంటావా పైన? కూర్చుంటావా?
అయ్యా ఏమండి కృష్ణ గారు, ఏమండి కృష్ణ గారు,
టాబ్లెట్ అని దాపు టాబ్లెట్ బా పాడు, నేను ఎరగనయ్యా.
ఏమండి కృష్ణ గారు, పెళ్లి కుమారుడు కాళ్ళలో రాడ్లు ఉన్నాయి.
ఇది కలిసింది కలిసి కలిసి పట్టుకో అబ్బాయి.
దీపం వచ్చా నాకు రారా అటు చేతారా సరిపోతుంది.
ఆహా, కొట్టు కొట్టు. ఓం నమః శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, విరాగిణే నమః, విసరేజాయ నమః, వాసుదేవాయ నమః, కవత్రే నమః, నీలలోహితాయ నమః. ఓం నమః శివాయ. శ్రీ రేణుకా ankammathalli దేవత భ్యో నమః.
ఓయ్
ఆ,
రేపు ఏదైనా తేడా పడితే పుట్టోరు ప్రూఫ్ కోసం తేడా పడితే ముప్పై సెంటు పొలం రాపించుకోవాలిగా.
బ్యాంక్ ఫోటోలు తీస్తున్నా. ఓకే,
కానీ ఉంది వ్యవహారం.
చదింపులా
అమ్మ బెల్ల వేయించుకుంటావా? బెల్ల వద్దా? ఇది అత్తర తగల నాకు లేని బాధ నీకేంది? నేను మన ఇంటికి పోదామంటే ముసలోడమ్మడ పోతానంటావు, పోతావా? అబ్బో పట్టుకోరు పిల్ల తర్వాత లేచిన పాలల్లో కలిపి.
ఏమను?
కట్టగాడ ముసలోనన్నా చేసుకోవచ్చు కానీ కాళ్ళు లేని చేసుకోకూడదు. కట్టగాడ ముసలోనన్నా చేసుకోవచ్చు కానీ కాళ్ళు లేని ముసలోని చేసుకోకూడదు. ఏం చేస్తావు?
అంతేనండి.
నా కూతురు జీవితం నాశనం చేసుకో, చేతులారా ముప్పై సెంట్లు ఆశపడి ఏం చేస్తావు? ఏ నాకు
ఏడవగా ఏడవగా ఏం కాదు.
నువ్వు మాత్రం ఏడో పందిరి మంచిగా తెప్పించాలి.
రోజుకో పిల్ల తల్లి. తప్పు తప్పు అంతా తప్పే.
ఏమంటే పాలు పాలు ఉన్నాయి, పాలు ఐదు సార్లు.
అమ్మవారు ప్రమాణం, నీ భయపడతా నేనుంటా.
యా
నన్ను దాకి నీ కాడికి వచ్చింది. కానీ
ఏమంటే పెళ్లి కూడా కాళ్ళు కడగలేదు.
మా ఇంటి అల్లుడు పోయి మా అమ్మాయిని ఏం చేయలేకపోతాను, నా పరువు పక్క మామయ్య పరువు. కానీ
గిల్లాడు గిల్లు పక్కన్నాడు గిల్లు వాడు మంచిదేగా. ఏం జరుగుతుంది? పచ్చాక కొడతాడు. ఊరే ఊరే
హలో, ఏందమ్మా అప్పుడే పరిగెత్తుతాను? ఒక టైం ఉందిగా మనకి నాలుగింటి దాకా.
నాలుగు ముప్పై నిమిషాలు దాకా ఉంది.
అమ్మ మనకి నాలుగు ముప్పై దాకా దొరకబాకమ్మా.
అంతేకాదు, ఇంతసేపు నాకు కర్ర ఉండే కదా చేతిలో, కొడతాడేమో నేను పారిపోతా.
అమ్మ కర్ర అది, ఆ కర్ర ఇప్పుడు పనికిరాదమ్మా మనకి.
కర్ర వచ్చింది.
వచ్చింది మీ కర్ర లేదు బాధపడుతున్నావా? ఎందుకా తల్లి? ఆ తల్లి నీకు నేనంతా తోడుంటాగా.
ankammathalli తల్లి ankammathalli ఆదిశక్తి అవతారమూర్తి, ఆదిశక్తి అవతారమూర్తి శ్రీ రేణుకా మాత తల్లి.
తోసేస్తున్నాడు మా
పామర్తి వారింట కొలువయ్యి ఉన్న, పామర్తి వారింట కొలువయ్యి ఉన్న అందాల మాయమ్మ ankammathalli,
ఆడపిల్ల ఒక ఆడపిల్లవేనా? ఆడపిల్ల ఎవరైనా ఉన్నారా?
ఆడపడుచు కట్నాల
అందాల మాయమ్మ శ్రీ రేణుకామ అందాల మాయమ్మ కళ్యాణమస్తు. ఆదిశక్తి
అయ్యా నాలుగున్నర దాకా నువ్వు కూడా అంటావా?
నేను ఎందుకంటే నా నా యొక్క దక్షిణ ఇస్తే వెళ్ళిపోతానండి.
ఉండవచ్చుగా, నా భయం పడుతుంది. ముహూర్తం ఎట్టుందో.
మొదట దివ్యంగా ఉంది వాళ్ళిద్దరి పేరు మీద.
టాబ్లెట్ ఏమంటావా?
ఆ ఇద్దరు ఇద్దరు పెనబాబులు వచ్చారు.
ఇద్దరు పెనబాములేనా?
ఆ ఇద్దరు కలుసుకుంటారు కండి.
కలుసుకుంటారా?
ఆ టయానికి వాళ్ళిద్దరే కలుసుకుంటారు.
అయ్యో ఏమన్నా కానీ అరుంధతిని చూపిస్తా ఇప్పుడే.
ఆ ఎప్పుడు అరుంధతే ఎక్కడ దాకా తీసుకెళ్తావు?
అరుంధతి ఎక్కడే లే.
ఇక్కడే చూపించు. ఓం గణాధిపతయే నమః. అరుంధతి అది చూపించు. నీళ్లు నీళ్లు అదిగోండి నక్షత్రం. ఏమంటే కృష్ణ గారు అది అదిగో చూడమను.
అయ్యా నా కూతురు జీవితం ఏంటమ్మా? అత్తగారింటికి వెళ్తే వెళ్ళావు కానీ కాపురం చేయబోకమ్మా. అత్తగారింటికి వెళ్తే వెళ్ళావు కానీ కాపురం చేయబోకు. ముప్పై చీట్లు రాపించుకోనరా, కుడికాలు ముందు పెట్టి ఎడకాలు ఎనగబెట్టి ఉరకటానికి బాగుంటది. అరుంధతి చూపించు మా అమ్మాయికి. ఏది
చూపించేది
లేదు, ఇది నా ముఖం ఇది అరుంధతి. ఆడంతా చూపించు, ఒకసారి చూపించు. ఓ అబ్బో మా అమ్మాయి పాజిటివ్ ఉంది అబ్బాయి. ముసలోడికి వేయాల్సిన టాబ్లెట్ మా అమ్మాయికి వేసాను. అటు పోయి అటు పోయి ఇటు పడింది టాబ్లెట్. చూపి ఆగు, ఇప్పుడే ఇడిపోతావా ఏంది? మా అమ్మాయి ఇది మూడు. కూర్చోమ్మా, కూర్చో కూర్చో.
ఏమండి బిందె?
ఓ
ఏమండి కాళ్ళు రాట్లు ఉన్నాయి.
కాళ్ళు రాడ్లు ఉన్నాయా?
ఆ
అయ్యో ఎంత తెలిసింది, రాడ్లు ఉండోడికి ఇచ్చారా నా కూతురు?
మొన్న విమానం నడుపుతుంటే పెట్టొచ్చి విమానాన్ని పట్టుకుంటుందని ఇక్కడ మోకాళ్ళకి దెబ్బ తగిలింది.
బిందె తేప, బిందెలా నీళ్ళు తీసుకురా అక్కాయి.
బిందె నీళ్ళు తీస్తారమ్మా.
బిందె తేప
అంగుళ్యం
పో
చూశారు కదా అమ్మవారి mathamailu కార్యక్రమం ఎంత ఘనంగా జరిగిందో. అలాగే నాలుగో రోజు ఉదయం జలబిందుల కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం బంగారు పుట్ట నుండి అమ్మవారి స్పెషల్ సంబరం ఉంటుంది. Keep watching for next four days. Hello everyone, మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం at the rate Ankammathalli YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఇంకేమన్నా దేవుళ్ళ గురించి తెలుసుకోవాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.